మాజీ మంత్రివర్యులు శ్రీనివాస్ గౌడ్ గారు ఏదో కార్యక్రమానికి వచ్చి బురద జల్లిపోవాలి, రైతుల దగ్గర ఒడ్లు కొనడం లేదు, బోనస్ వేయడం లేదని పెద్ద పెద్ద మాటలు చెప్పిపోయిండు. నేను చెప్పేది ఒకటే శ్రీనివాస్ గౌడ్ గారు, మీకు ఏదో కొంచెం కొద్దిగా గొప్పనో ఇంత మర్యాద ఉంది, మీరు అబద్ధాలు చెప్పి మీ పరువు పోగొట్టుకోవద్దని చెప్పి మేము మనవి చేస్తూ ఉన్నాం. ఈరోజు కూడా తూర్పు పట్టే మిషన్ పట్టలే, మీరు పట్టకుండా మిల్లలతోటి కుమ్మక్కై అడ్డగోలుగా డబ్బులు సంపాదించి అటు రైతులకు మోసం చేసిన ప్రభుత్వం మీది. మా ప్రభుత్వం అట్లా కాదు. ఈరోజు రైతుల ముందే జోకిచ్చి రైతులు ఎన్ని క్వింటాలు అవుతుందో వాళ్ళకి చెప్పి అన్నే డబ్బులు వాళ్ళ అకౌంట్లలో జమ అవుతున్నాయి. మీరు ఏదో మాయమాటలు చెప్పి మీరు రైతులను మభ్యపెట్టొద్దు. మంత్రివర్యులు, మాజీ మంత్రివర్యులు గారు, మీకు ఒకటే మేము సూచన ఇస్తున్నాం. ఈరోజు కూడా ఈడ సన్న ఒడ్లు ఐదు మంది మూడు రోజుల క్రితం వేసిండ్రు, వాళ్ళకి ఐదు మంది కూడా అని చెప్తున్నాం. మీరు రాండి, ఐదు మంది పేర్లు కూడా మేము ఇస్తాం. మీరు రాకపోతే మీ దగ్గరున్న కార్యకర్తను ఎవరినన్నా నా దగ్గరికి పంపించండి, నేను వచ్చి వాళ్ళ ఐదు మందికి అకౌంట్లు చూపిస్తాం, బోనస్ చూపిస్తాం. ఒక గవర్నమెంట్ బీదల గవర్నమెంటు, బడుగు బలహీన వర్గాల గవర్నమెంటు. మా గౌరవ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి నిరంతరం పేద ప్రజలు బాగుపడి ఉండాలి, పేద రైతులు ధనవంతులు కావాలి, రాజులు కావాలని చెప్పి మా జిల్లా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తుండ్రు. మీ గౌరవలేక మీకు రాబోయే దినంలో మీ పుట్టగతులు ఉండవని చెప్పి ఏదో ప్రోగ్రాంలకు వచ్చి బట్టగాల్చి మీదేసిపోతే మేము ఏదో పెద్దవాళ్ళం అవుతాం తప్పు. మీరు పదేళ్ళు అబద్ధాలు చెప్పుకుంటూ పోయినరు, మళ్ళీ అధికారం పోయినాక కూడా అబద్ధాలు చెప్పడం ఇది సమంజసం కాదు. ఒకసారి మీరు తెలుసుకొని మాట్లాడితే బాగుంటుందని చెప్పి మేము సభాముఖంగా మనవి చేస్తూ ఉన్నాను.
రైతులందరూ సుఖశాంతులతో అందరూ కూడా ప్రశాంతంగా బతుకుతున్నారు. మరి ఎందుకంటే వాళ్ళ ప్రతి రైతు కూడా రుణమాఫీ వచ్చింది. మరి అందులోన ఈ రైతుకు సన్న రైతుకు సన్న వడ్లకు బోనస్ ఐదు ఐదు వందలు ఇస్తామని చెప్పిండ్రు. అది కూడా పూర్తి స్థాయిలో అమలైంది. ఈ రోజు కృష్ణంపల్లి గ్రామంలో మేము వచ్చి ఇక్కడ వచ్చి పర్యవేక్షణ చేస్తున్నాము. మరి నిన్న కూడా నిన్ననో మొన్ననో మీరు వచ్చి ఇక్కడ ఉన్న రైతులందరికీ బెదరగొట్టి నా పక్షాన రైతులు కావాలని చెప్పి బబ్బులు పెట్టుకొని నా ఎంబడి ఉండాలని చెప్పి మీరు ఏదేదో అబద్ధాల వాగ్దానాలు, అబద్ధాల మాటలు చెప్పి మరి అబద్ధాల సమాచారాన్ని తీసుకొచ్చి మీ కార్యకర్తల అబద్ధాల సమాచారం తీసుకొచ్చి మీరు అక్కడిక్కడ కరెక్ట్గా మాట్లాడతలేరు. మరి ఇది గమనించి మీరు ఇప్పుడైనా కూడా తెలుసుకునే మండలంలో ఎక్కడైనా కూడా ఏ గ్రామం చూసినా కూడా అందరు రైతులు చాలా సంతోషంగా ఉండరు. ఎందుకంటే రైతు రుణమాఫీ వచ్చింది.
సన్నాకు ఐదు వందల బోనస్ వచ్చింది. అంతేకాకుండా మూడు రోజుల్లో అమౌంట్ వచ్చింది. నిన్నటి వరకు కృష్ణంపల్లి, నిన్న ఈ రోజు మాత్రం అంటే ఇంకా ఇంకా ఈరోజు ఇంకా ఈ ఈరోజు కూడా ఇంకా మా లోడ్లు నింపలేదు.
మూడు మూడు రోజులు రాలేదన్న. మూడు రోజులు కొట్టాలి.
నిన్న నుంచి నిన్నటి వరకు అందరూ ప్రతి ఒక్కరు కూడా అమౌంట్ వచ్చినాయి, అకౌంట్లో పడ్డాయి. కావాలంటే మీరు వచ్చి పర్యవేక్షణ చేసుకోండి. ఈ విషయంలో మాకు అంక ప్రతి ఒక్క రైతును అడిగి అందరూ కూడా కరెక్ట్ వచ్చినాయి అని చెప్పి మేము మీకు కరెక్ట్గా చేసినామని చెప్పి చెప్తున్నాము. మరి దయచేసి మీరు ఇటువంటి అబద్ధాల ఆలోచనలకు తావి ఇవ్వకుండా మీరు ప్రతిపక్షంగా ఉండి కరెక్ట్ వాళ్ళ ప్రభుత్వం ఏమన్నా మర్చిపోతే ఇది చేయండి అని చెప్పి సూటే చెప్పాలని చెప్పి కోరుతూ.
అరే జెర్సే పావు దుమ్ము వస్తుంది, జెర్సే పావు మాట దుమ్ము వస్తుంది. వీడు ఏమేమి చేస్తున్నావు, దుమ్ము వస్తుంది.
నమస్కారం. నిన్న నిన్నగాక మొన్న మాజీ మినిస్టర్ అయినటువంటి శ్రీనివాస్ గౌడ్ గారు ఈ వరి కొనుగోలు కేంద్రాన్ని పరిశీలించిండ్రని మాకు సమాచారం. ఆయన పరిశీలించడం మాకు మంచిదే, కానీ ఎవరికి బోనస్ పడతలేదు, ఒక ఇక్కడ వడ్లు కొంటలేరు అని చెప్పిండ్రు. అయ్యా శ్రీనివాస్ గౌడ్ గారికి మేము ఒక హెచ్చరిస్తున్నాం, ఈడ వడ్లు ఇప్పుడు మేము వచ్చిన మీరు అందరం రైతులే ఉన్నారు ఇక్కడ, ఇంకా వడ్లు ఎన్ని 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 లారీలు ఉన్నాయి, ఎంత కొనాలో మీరు చూపిస్తే మేము ఇప్పుడే కొనడానికి సిద్ధంగా ఉన్నాం. మేము కొనకుండా ఉండి కొంతమంది చెప్పనీకి రాలేము. ఈడ ఎన్ని ఉన్నా చూస్తే తెలుస్తే ఇక్కడ రైతులు కూడా ఉన్నారు. దాదాపు ఈ ఊర్లో పద్దెనిమిది పదకొండు లారీల వడ్లు ఇక్కడికెళ్ళి కొని తరలించడం జరిగింది. దాంట్లో ఐదు మందికి ఐదు మంది మాత్రమే సన్నాలు పండించిన రైతులు ఉన్నారు. వారికి కూడా బోనస్ రావడం జరిగింది. నువ్వు వచ్చి ఏదో పెద్దగా ఉదరిస్తా అని చెప్పి బోనస్ పడలేదు ఏం పడలేదని మాట్లాడడం సరికాదు. మా ప్రభుత్వం వచ్చినాక ఏర్పడ్డాక మా ముఖ్యమంత్రి గారు సన్నాలు పండించిన రైతులకు బోనస్ ఇస్తామని చెప్పిన మాట వాస్తవము. ఈ ఊర్లో దాదాపుగా ఐదు మంది రైతులు సన్నాలు పండించి ఈ వరి కొనుగోలు కేంద్రానికి తీసుకొస్తే వాళ్ళకు బోనస్ కూడా పడింది. వాళ్ళ పేర్లు కూడా నీ దగ్గర ఇస్తాం. మరి ఒకవేళ మాకు సన్నాలు వేసి బోనస్ రాకుంటే కూడా మీరు మా దృష్టికి తీసుకురావాలి. ఇప్పుడే మా బుక్ కీపర్ గారిని అడిగితే చెప్పిండ్రు, లేదు మా దగ్గర సన్నాలు పండించిన వాళ్ళు ఐదు మంది రైతులే ఉన్నారు, వాళ్ళకి బోనస్ కూడా వచ్చిందని తెలపడం జరిగింది. నువ్వు ఏదో వచ్చి అందట్లో ఉండి వచ్చి ఫోటో దిగి ఇక్కడ సన్నాలకు బోనస్ ఇస్తలేరని చెప్పడం కరెక్ట్ కాదు. అదేవిధంగా ఇంతకుముందు మీరు మీ హయాంలో వడ్లు అమ్మితే రైతులు నెల నెల పదిహేను రోజులు రెండు నెలలు కూడా వాళ్ళకు డబ్బులు రాక ఎన్నో ధర్నాలు చేసిన సందర్భాలు ఉన్నాయి. ఇప్పుడు మా ప్రజాపాలన ప్రభుత్వం మా రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో ఓన్లీ వడ్లకు అమ్మిన నలభై ఎనిమిది గంటలు లేదా మూడు రోజుల లోపలనే వాళ్లకు అమౌంట్ పడుతుంది. వాళ్ళకి రైతులు పండించిన ధాన్యానికి ఎంబడి అమౌంట్ ఇవ్వడం జరుగుతుంది. నువ్వు ఇది గమనించకుండా ఊరికనే వడ్లు కొంటలేరు ఏం కొంటలేరు అని చెప్పడం కరెక్ట్ కాదు. మీరు ఇట్లనే దొంగ మాటలు చెప్పి రైతుల పక్షాన వచ్చి మాట్లాడితే బాగుంటుందని దొంగ మాటలు చెప్పి ఇంకోసారి ఇట్లా మాట్లాడితే మాత్రం మేము హన్వాడ మండలంలో ఏ ఊర్లో ఉన్న మా రైతులు మీరు అడ్డుకొని అడ్డుకొని బుద్ధి చెప్తారు. ఇంతకుముందు మీరు రైతులకు క్రాప్ లోన్ మాఫ్ చేస్తామని చెప్పి మాఫ్ చేయని మాట వాళ్ళందరికీ తెలుసు. ఎంతమందికి వచ్చినా ఎవరికో తెలుసు. ఇప్పుడు మేము కొంతమందికి వెళ్ళి కానీ ఇంతకుముందు మాట్లాడిన ఇప్పుడు కూడా చెప్తున్నాం, కొంత ఏదో కొంత ఐదు పది శాతం రాలేదు, వాళ్ళకు కూడా ఖచ్చితంగా అవుతాయి. ఇంత ఇంతవరకు ఇచ్చినాం, ఎంతమందికి ఇచ్చినాం మీకు మా దగ్గర లిస్టు కూడా ఉంది. నువ్వు ఎవరో ఎవరికో ఎవరు రాని పక్షాన మాట్లాడాలి కానీ వచ్చి ఏదో బోనస్ ఇస్తలేరు అది ఇస్తలేరు అని మాట్లాడడం కరెక్ట్ కాదని తెలియజేస్తున్నాం.